దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ సమయం ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని ఆత్మీయ వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ లేఖనము నుండి మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయం మొదటి వచనం. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడే విషయం మాట ఏంటంటే, ఏలీ ఎదుట యెహోవాకు సమూయేలు పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఇది సమూయేలు చేసే పరిచర్య ఎవరికంటే దేవునికి. సమూయేలు పరిచర్య ఎవరి ఎదుట? ఏలీ ఎదుట. ఎందుకనంటే ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలు సంఘాలలో అనేక మంది దేవుని పని చేయడానికి లేదా మందిరపు పని చేయడానికి లేదా పరిచర్య చేయడానికి చాలామంది దేవుని సన్నిధిలో పరిచర్యలో పాలు పంచుకుంటూ ఉంటారు, చేస్తూ ఉంటారు. సంఘాలలో ఆయా సంఘాలలో అనేక మంది పనులు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది అనుకునేటువంటి ఒక విషయం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఆయన మందిర పని చేసినా, పరిచర్య పని చేసినా, ఏది చేసినా అది కేవలం దేవునికి చేస్తామన్నట్టుగా కొందరు భావించరు, సేవకుడికి చేస్తామన్నట్టుగా భావిస్తారు. కానీ అది చాలా పొరపాటు. ఎందుకనంటే ఈ సమూయేలు ద్వారా దేవుడు ఒక మర్మాన్ని మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఒక విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తుంది. ఏంటంటే సమూయేలు గురించి రాయబడిన మాట, సమూయేలు ఏలీ ఎదుట అనగా దేవుని సేవకుని ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. అనగా సమూయేలు చేసే ప్రతి పని ఏలీ ఎదుటే చేస్తున్నాడు. అనగా సేవకుని ఎదుటే, అంటే సేవకుడి ఆధ్వర్యంలోనే పని చేస్తున్నాడు సమూయేలు. కానీ చేసేది పరిచర్య మాత్రం యెహోవాకు, ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. అనగా ఆ సేవకుడి ఆధ్వర్యంలోనే పని చేస్తున్నప్పటికీ చేసేది ఎవరికి అంటే దేవునికి మాత్రమే, సేవకుడికి కానే కాదు అనే విషయాన్ని గుర్తించాలి. ఇక్కడ సమూయేలు ఉన్నది ఏలీ ఎదుట అయినా పరిచర్య దేవునికి చేస్తున్నాడు, యెహోవాకు చేస్తున్నాడు. ఇది చాలామందికి అర్థం కాని విషయం. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ చేసే పరిచర్య అంతా దేవుని కోసమే, దేవుడికే చేస్తున్నాడు కానీ సేవకుడికి కానే కాదు, ఏలికి కాదు. ఏలి ఎదుట ఉండి యెహోవాకు చేస్తున్నాడు. అనగా సేవకుడు ఆధ్వర్యంలో ఉండి చేసే ప్రతి పని కూడా అది దేవునికి చేస్తున్నట్టు లెక్క, దేవుని పరిచర్య కొరకు చేస్తున్నట్టు లెక్క. అలా చేసిన ప్రతి ఒక్కరు కూడా దేవునికి కనుక వారు చేసే పరిచర్య, దేవుని కొరకు కనుక వారు చేసే పని, దేవుడు వారిని తప్పకుండా తన కృపను, తన యొక్క సన్నిధిని, తన యొక్క ఆశీర్వాదాన్ని ఖచ్చితంగా దేవుడు వారికి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే వారు మనుషులకి కాదు, దేవుడికి చేస్తున్నారు కనుక, దేవుని పని కొరకు వారు ప్రయాసపడుతున్నారు కనుక. ఈరోజు సంఘాలలో, ఆయా సంఘాల్లో చాలామంది మీరు దేవుని కొరకు ప్రయాసపడేవారు ఉండొచ్చు, పని చేసేవారు ఉండొచ్చు, కష్టపడేవారు ఉండొచ్చు, ప్రయాసపడేవారు ఉండొచ్చు. కానీ మీలో ఎప్పటికీ మీ ఇప్పటికి కూడా నేను చేసేది సేవకుడికి అనే ఆలోచన మీకు వస్తే అది సాతాను మీకు ఇచ్చినట్టే. మీరు చేసేది సేవకుడికి కాదు, సేవకుడు ఆధ్వర్యంలో మీరు చేస్తున్నా కూడా, సేవకుని ఎదుట మీరు చేస్తున్నా కూడా అది దేవునికి చేసినట్టే అనేటువంటి ఉద్దేశాన్ని గమనించండి. అదే దేవుడు ఈరోజు మనకు తెలియజేసే ప్రాముఖ్యమైనటువంటి ఆత్మ సంబంధమైన విషయం. ఇక్కడ సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నాడు అనే విషయాన్ని మనం గుర్తించాలి, గమనించాలి. పరిచర్య చేసేది దేవునికే, సేవకుడికి కానే కాదు. అలాంటి ఒకవేళ ఉద్దేశాలు మీలో ఎవరికొన్న కొంతమంది ఎలాంటి ఉద్దేశాలు పెట్టుకుని ఆ ఉద్దేశం బట్టి దేవునికి దూరం అయ్యేవారు ఉన్నారు, సంఘానికి దూరం అయ్యేవారు కూడా చాలామంది ఉన్నారు. కనుక అలాంటి ఉద్దేశం ఒకవేళ మీలో ఎవరికున్నా దాన్ని తొలగించుకోండి, తీసేసుకోండి. దేవుని కొరకు అది గుర్తించి, నేను చేసే దేవుని కొరకు అనేది గుర్తిస్తే నువ్వు నిశ్చయముగా దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క ప్రతిఫలం మీరు మీ జీవితంలో ఖచ్చితంగా పొందుకుంటారు. అది దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభా ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, సేవకుని సముఖంలో ఉన్న, సేవకుని ఎదుట ఉండి వారు పరిచయం చేస్తున్న అది సమస్తం నీకు చేసినట్టు మాత్రమే ప్రభా. నీకు సమూయేలు చేసిన పరిచర్య అదే. కానీ ఈరోజు ఎవరు సంఘాలలో పరిచర్య చేస్తున్నారు, ఆ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధల చేసి నీ దీవెన ఆశీర్వాదం వారికి, వారి కుటుంబాలకు మీరు దయచేసి ప్రభు, ఒకవేళ అలాంటి ఉద్దేశం ఎవరికున్నా దాన్ని తొలగించి సహాయం చేయమని యేసు నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.